సిక్స్త్ క్లాస్ తెలుగు వాచకంలో అమ్మఒడి పాఠ్యాంశం గురించి చూద్దాం. ఉద్దేశ్యం వచ్చేసి ఇక్కడ ఇంపార్టెంట్గా చూడాల్సింది ఉద్దేశ్యము. అమ్మ ప్రేమను గొప్పదనాన్ని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశ్యం. ఉద్దేశ్యం ఎక్కువ ఇంపార్టెంట్. అమ్మ ప్రేమను గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశ్యం. తర్వాత కవి పరిచయం చూద్దాం. కవి పరిచయం బాడిగ వెంకట నరసింహారావు గారు. ఈయన ఇరవయవ శతాబ్దానికి చెందినవారు. అయితే ఈయన పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. ఆరు ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. అంటే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల పదమూడులో జన్మించారు. జనవరి ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరణించారు. ఈయన బాడిగ వెంకట నరసింహారావు గారు కృష్ణా జిల్లా కౌతరంలో జన్మించారు. ఎక్కడ జన్మించారు అన్నప్పుడు కృష్ణా జిల్లా కౌతరంలో జన్మించారు అని చెప్పాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈయన పదిహేడు రక ఈ పదిహేడు పుస్తకాలు పిల్లల కోసం రాశారంట. ఈ పిల్లల పుస్తకాలు కొన్ని ఇచ్చారు ఇక్కడ. బాలరసాలు, బాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలను పిల్లల కోసం రాశారు. ఈ పుస్తకాల పేర్లు ఇంపార్టెంట్. ఒక నాలుగు పేర్లు ఇచ్చి లేనిదేది అని అడగచ్చు. లేనిది గుర్తించండి ఇలా అడుగుతున్నాడు కాబట్టి కొంచెం అన్నీ చ అన్నీ గుర్తుపెట్టుకుని గుర్తుపెట్టుకునేటట్టు చూడాలి. బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి పదిహేడు పుస్తకాలను పిల్లల కోసం రాశారు. ఈయన బాడిగ వెంకట నరసింహారావు గారు బాలబంధుగా ప్రసిద్ధులు. బాడిగ వెంకట నరసింహారావు బాలబంధుగా ప్రసిద్ధులు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు గారు పెట్టుకున్నారంట. అంటే బాల సాహిత్యాన్ని ఏ స్ఫూర్తితో, ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్నారంట. వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్రను ధరించి అనార్కలి నరసింహారావు గారిగా ఖ్యాతి గడించారు. అయితే దీంట్లో క్వశ్చన్ ఏంటంటే అనార్కలి నాటకాన్ని రచించింది ఎవరు అన్నప్పుడు వింజమూరి లక్ష్మీ నరసింహారావు అని గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించింది ఎవరు అన్నప్పుడు బాడిగ వెంకట నరసింహారావు అని గుర్తించాలి. ఇక్కడ చిన్న వేరియేషన్ గుర్తించండి. అనార్కలి నాటకంలో అనార్కలి నాటకాన్ని రచించింది వింజమూరి లక్ష్మీ నరసింహారావు. అనార్కలి నరసింహారావు గారిగా ఖ్యాతి గడించింది బాడిగ వెంకట నరసింహారావు. తర్వాత ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు బివి నరసింహారావు గారు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది.
ఏ సంకలనంలోనిది, ఎన్నవ సంకలనంలోనిది అని క్వశ్చన్ అడిగినప్పుడు రెండవ సంకలనంలోనిది అని చెప్పాలి. బాలబంధు బివి నరసింహారావు గారు ఏ రచనలు రెండవ సంకలనంలోనిది అన్నప్పుడు సంపూర్ణ రచనలు అని అన అని గుర్తించాల్సి ఉంటుంది. నెక్స్ట్ అమ్మ ఒడి పాఠ్యాంశాన్ని చూస్తే, అమ్మ ఒడి చదువుల బడి, మాయమ్మ ఒడి నాకొక గుడి, అమ్మ చూపును ఒరవడి దైవము కంటెను త్వర త్వరపడి, అమ్మ చెప్పిన సుద్దులు. సుద్దులు అన్నప్పుడు ఆ సుద్దులకి అర్థము మంచి మాటలు అని అర్థం. సుద్దులు అంటే మంచి మాటలు అని అర్థం. అమ్మ చెప్పిన సుద్దులు అనిసమ్ము ఒప్పిన బుద్ధులు. అనిసమ్ము అంటే ఎల్లప్పుడూ అని అర్థం. అమ్మ పెదవుల హాసము, హాసము అంటే చిరునవ్వు. అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము. అమ్మ మంజుల భాషణం, మంజుల అంటే అందమైన అని అర్థం. అమ్ అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం. వీణుల అంటే చెవులు, భూషణం అంటే అలంకారములు అని అర్థం. అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము. అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు. ఆకరములు అంటే నిలయాలు అని అర్థం. అమ్మ చరణ తలమ్ములు క్షేమమ్ము పండు పొలమ్ములు. తలమ్ములు అంటే నేల అని అర్థం. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మ కన్నుల కాంతులు లోకమ్మునకు సుఖశాంతులు. అమ్మయే నా సర్వము ధైర్యము బలము గర్వము అని ఇక్కడ ఒక గేయాన్ని ఇచ్చాడు. ఆ గేయంలో క్వశ్చన్లు కూడా ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవి నేను ఫ్రేమ్ చేసి మీకు అందించగలుగుతాను. నెక్స్ట్ వీడియోలో ఈ ఈ అమ్మ ఒడి గేయంలో ఒక్కొక్క లైన్ని క్వశ్చన్గా ఫ్రేమ్ చేసి మీకు అందిస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ ఇక్కడ సారాంశం ఇచ్చాడు. తేలికగానే అర్థమవుతుందని ఫాస్ట్గా చెప్తున్నా నేను. మా అమ్మ తన ఒడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు. నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే నా ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ మా అమ్మ ఒడి నాకు బడి గుడి. దేవుని కంటే ముందే త్వరపడుతూ నా భవితకు ఒరవడిని చూపిస్తుంది. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం తెలివినిస్తుంది. దీనిపైన కూడా క్వశ్చన్లు ఫ్రేమ్ చేసే అవకాశం ఉంటుంది. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం డాష్ అని ఇచ్చి నాలుగు ఆప్షన్లు ఇస్తాడు. దాంట్లో తెలివినిస్తుంది అనే ఆప్షన్ను గుర్తించాల్సి ఉంటుంది. అమ్మ అందమైన మాటలు వినడం మా చెవులకే డాష్ అని ఇస్తాడు. భూషణం అని అలంకారం అలంకారము అని రెండు విధాలుగా ఇస్తాడు. భూషణం అన్నా అలా ఆప్షన్లో భూషణం అని ఉంటే భూషణం గుర్తించాలి, అలంకారం అని ఉంటే అలంకారం అని గుర్తించాలి. అక్కడ గేయంలోనేమో భూషణం అని ఇచ్చాడు, ఇక్కడ సారాంశంలోనేమో అలంకారం అని ఇచ్చాడు. భూషణం అన్న అలంకారం అన్న ఒక్కటే.
ఏది ఇస్తే అది సరైనది గుర్తించండి. నెక్స్ట్, అమ్మ ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది. అమ్మ చల్లని చేతుల చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలను పండించే పొలం వంటిది. అమ్మ కళ్ళలో కాంతులు లోకానికి సుఖాన్ని శాంతిని ఇస్తాయి. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. ఇది సారాంశం. తేలికగా అర్థమవుతుందని ఫాస్ట్గా చదివిన. నెక్స్ట్, పాఠం ఆధారంగా క్రింది వాక్యాలను జతపరచండి అని కింద ఇచ్చాడు. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ఉపకరించే తెలివితేటలు. ఈ ఆప్షన్ కరెక్ట్. నెక్స్ట్, అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివినిస్తుంది. ఆ ఆప్షన్ కరెక్ట్. నెక్స్ట్, దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. ఆ ఆప్షన్ కరెక్ట్. సెకండ్ ఆ నాన్నంటే. నెక్స్ట్ కింద కవితను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అన్నాడు. నాన్నంటే సముద్రమంత గాంభీర్యం, కొండంత ధైర్యం, నా పాలిట కల్పవృక్షం. నెక్స్ట్ నాలుగు క్వశ్చన్లు ఇచ్చాడు. కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు? కొండంత ధైర్యం ఇచ్చేది నాన్న. నెక్స్ట్, నాన్న గాంభీర్యం ఎట్లాంటిది అంటే నాన్న గాంభీర్యం సముద్రం అటువంటిది, సముద్రం వంటిది అంట. కల్పవృక్షం నాన్నను ఎందుకు పోల్చారు? కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారంటే అన్నింటినీ సమకూర్చేది నాన్నే కాబట్టి కల్పవృక్షంతో పోల్చారంట. ఈ కవితకు తగిన శీర్షికను రాయండి అంటే మా నాన్న అనే శీర్షికను రాయొచ్చు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాయొచ్చు, వాళ్ళ ఇష్టం. నెక్స్ట్, చిన్న చిన్న ఖాళీలను గుర్తించండి, ఖాళీలలో పదాలను గుర్తించండి. చిన్న చిన్నగా ఇచ్చాడు కాబట్టి గ్రామర్ పార్టు అంతగా అవసరం లేదని నేను అవాయిడ్ చేసిన. నెక్స్ట్, మాతృదేవోభవ పితృదేవోభవ చదవండి ఆనందించండిలో మాతృదేవోభవ పితృదేవోభవ గురించి ఇచ్చాడు. అది చూడండి. పిల్లలు మాతృదేవోభవ మా పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాల్లో ఉన్నాయి. తల్లిదండ్రులను పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా ఎంత ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. భూమండలాన్ని ముందుగా చుట్టూ వచ్చిన వాళ్ళకి గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జ గలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలో ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉంటాడు. అంతలో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రుల ప్రదక్షిణ తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే భూమండల యాత్ర చేసినట్లే అని చెబుతాడు.
ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణాలు చేసి నమస్కరిస్తాడు. మాతాపితరులకు ప్రదక్షిణలు చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూప్రదక్షిణ పూర్తి చేసినట్లు గుర్తించిన కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం దక్కుతుంది. చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రులకు మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రుల్ని సేవించడం వల్ల కలిగే పుణ్యాన్ని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయం వినాయక కుమారస్వాముల సోదరత్వం ద్వారా గ్రహించాలి. ఇంతటితో చదవండి ఆనందించండి లో మాతృదేవోభవ పితృదేవోభవ అయింది. తర్వాత తృప్తి కథానిక ఉంది. తృప్తి గురించి నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూద్దాం. అయితే ఈ అమ్మఒడి లెసన్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇంకొక వీడియోలో ఇస్తాను. ఆ వీడియోలో క్వశ్చన్ని చూసి ఆన్సర్ని గుర్తించండి. ఒక పేపర్ మీద ఆన్సర్ని చెక్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.